సంఘములో, సమాజంలో, కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో కొద్దిమంది ఆలోచన ఎలా ఉంటుందంటే, నాకు నేనే రైటు అనుకుంటారు. నేను చేసిందే సరి అయినది, నాకంటూ తిరుగులేదు అనేటువంటి ఆలోచనతో అనేక మంది జీవిస్తూ ఉంటారు. ఈ లోకంలో, వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగంలో, వ్యవసాయ రంగంలో, చదువు రంగంలో, ఇంకా ఏదైనా మీకు లాభాన్ని తెచ్చిపెట్టేటువంటి ఏ రంగంలో అయినా కానివ్వండి, మనుషులు ఎలా ఉంటారంటే నాకు నేనే సాటి, నాకు నేనే పోటీ అన్నట్టుగా ఉంటారు. లేక నేను నేనే మోనార్క్ని అంటారు. అంటే మొనగాడిని, నాకు మించిన వారంటూ ఎవరు లేరు. ఎందుకనగా నాకు మించిన వారు ఎవరు లేరు, నేను ఎవరి ఆలోచన తీసుకొనను, నా ఆలోచనతో నేను నడుస్తాను, నేను సాధిస్తాను అని అనేక మంది ఆలోచనతో ఉంటారు. కానీ ఎవరైతే ఆలోచన విననొల్లకపోతారో వారి జీవితంలో సొంత ఆలోచనలు, సొంత ఉద్దేశములతో జీవించడానికి ఇష్టపడతారో వారి జీవితంలో ఎప్పుడు కూడా వారు ఒక గమ్యానికి చేరుకోలేక మధ్యావస్థలోనే వారు వారి యొక్క జీవితాన్ని ముగించుకుంటారు. వారు చేసినటువంటి పనిని ప్రారంభిస్తారే తప్ప గమ్యానికి చేరుకోలేని పరిస్థితిలో ఉండిపోతారు. మీకు సింపుల్గా ఉదాహరణకు ఒక మాట చెప్తాను వినండి. గవర్నమెంట్ దగ్గర కొన్ని కోట్ల కోట్ల రూపాయలు ధననిధి ఉంటుంది. ఇప్పుడు బిల్లు పాస్ చేస్తుంది గవర్నమెంట్. ఏమిటి, ఒక రోడ్డు వేయడానికో, బ్రిడ్జ్ కట్టడానికో, లేకపోతే ఒక ఏదైనా కన్స్ట్రక్షన్ చేయడానికో, లేదంటే ఏదైనా ఒక స్కీమ్ వచ్చినప్పుడు టెండర్ వేస్తుంది. ఎందుకు టెండర్ వేస్తుంది? గవర్నమెంట్ డైరెక్ట్గా చేయించదు. గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఒక ఇంజనీర్ని పట్టుకుంటుంది. ఇంజనీర్ వచ్చి ఆయన ఏం చేస్తాడంటే ప్లాన్ ఇస్తాడు. ఏమి ఇస్తాడండి? ప్లాన్. గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఉంటుంది, ఇంజనీర్ దగ్గర ప్లాన్ ఉంటుంది. కాబట్టి ఆ ప్లాన్ ప్రకారంగానే మీరు ఇప్పుడు చూడండి, భారతమాల రోడ్డు వచ్చింది, ఇప్పుడు అండర్ గ్రౌండ్ రోడ్డు వచ్చింది. ఆ యొక్క బ్రిడ్జిలు చూస్తున్నాడు ఎలా ఉంటుంది, అలాగా పైకి చూస్తున్నాడు విచిత్రంగా అనిపిస్తుంది. ఇప్పుడు మన తాతల కాలంలో, తండ్రుల కాలంలో లేదు. కానీ ఈ సమయంలో ఒక కొండను లోపల రోడ్డు వేస్తూ ఉన్నారు. కొండను అది కన్నం చేసి, అంటే కొండ లోపల అండర్ గ్రౌండ్గా రోడ్డు చేసుకుంటూ వెళ్ళిపోతూ కొన్ని కిలోమీటర్ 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 లోపల. అవంతా ఎవరు చేసింది అంటే ఇంజనీర్ ఒక ప్లాన్ ఇస్తూ ఉన్నాడు. అంటే ఇంజనీర్కి ఇచ్చినటువంటి జ్ఞానం ఎవరిది అంటే దేవుడిచ్చిన జ్ఞానం అతనికి వచ్చింది. ప్రతి ఒక్కరికి దేవుడిచ్చిన జ్ఞానంతోనే ఏదైనా చేయగలుగుతారు. ఈరోజు మీరు చూస్తున్న వెలుతురిచ్చేటువంటి బల్బు అయినా, మీరు వాయిస్తున్నటువంటి మ్యూజిక్ అయినా, లేదా మీరు వాడుతున్న ప్రతి వస్తువు అయినా దేవుడిచ్చిన జ్ఞానం చేత దేవుని ప్రజలు సృష్టించినటువంటిది. చివరికి మొబైల్ ఫోన్ అయినా హలో అనేటువంటి హలో గ్రహం బెల్ అనేటువంటి ఒక వ్యక్తి సృష్టించినటువంటిది. కాబట్టి ఈరోజు సృష్టించిన ప్రతి దానిని మనం ఈరోజు వాడుకుంటూ ఉన్నాం. అంటే దానికి ఒక సృష్టికర్త అంటూ ఉన్నాడు. మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి దానికంటూ ఒక నిర్మాణకుడు ఉన్నాడు. ఆ నిర్మాణం వెనకాల నిర్మాణకుడు ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి మీరు. ఎందుకంటే ఆలోచన చెప్పేవారు ఉండాలి మనకు. కొన్నిసార్లు మనము మనకు మనము రైట్ అనుకుంటాం, కానీ మనకు మనం ఎప్పుడు రైట్ కా, మనం రాంగ్ అయిపోతాం.
మీకు అర్థమవుతుందా? మనకు మనం ఎప్పుడు రైట్గా ఉండము, రాంగ్ అవుతాం. కావున దేవుని వాక్యం చెప్తుందంటే, ఇక్కడ బైబిల్ గ్రంథములు మీరు చూడగలిగితే సామెతల గ్రంథం తెరవండి, బైబిల్ ఉన్న వారందరూ చూడండి, ఎంత అద్భుతంగా దేవుని మాటలు చెప్పబడ్డా మీకే అర్థమవుతుంది. సామెతల గ్రంథం అండి, తెరవండి ఒకసారి. 14వ అధ్యాయం 12వ వాక్యంలో మీరు చదివితే అద్భుతమైన విషయాన్ని దేవుడు అక్కడ తెలియజేస్తాడు. చదవండి ఎవరైనా. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 12వ వాక్యం.
ఒకని ఎదుట సరి అయినదిగా
ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు. ఆగండి అక్కడ, సరి అయినదిగా, చాలా అద్భుతమైన మాట ఇది. There is a వే అంటున్నారు. There is a way which seemeth right unto a man. అంటే ఒక మనిషి కట తన మార్గమే తనకు రైట్ గా ఉంటుంది. బట్ the end therefore ఏంటంటే end thereof are the way of death అంటున్నారు. అంటే తుదకది మరణమునకు త్రోవ తీయును అంటున్నారు. మరణానికి దారి తీస్తుంది. సరైనది మార్గమే అనుకుంటాం మనం. కొన్నిసార్లు నేను చేసింది కరెక్టే అని అనుకుంటుంటాం మనం. కానీ దేవుని వాక్యం చెప్తుందో తెలుసునా, నువ్వు చేసినది సరైనది కాదు, తప్పు అంటున్నాడు. ఇప్పుడు సామెతల గ్రంథం 12వ అధ్యాయం 15వ వాక్యం కూడా చదవండి. అక్కడ కూడా అన్నాడు, ఏమన్నాడంటే మూడుని మార్గములు వాని దృష్టికి సరైనది. మూడుడట అనుకుంటాడట, మూడు అంటే మూర్ఖుడు, ఎవరి మాట వినని వాడు ఎవడంటే నేను చేసింది రైట్, నేను వెళ్ళే త్రోవ కరెక్ట్ అయినదే, నేను చేసిన పని సరి అయినదే అని అనుకుంటాడట. కానీ ఇక్కడ చూసినట్లయితే మూడుడు అనే పదం ఇక్కడ ఉంది, మీరు గమనించాలి మాట. మూడుని మార్గమట వాని దృష్టికి యథార్థంగా కనబడును, ఆయనను తుదకు అది మరణమునకు చేరును. ఎంత భయంకరమైన మాట ఇది. ఎక్కడ చేరుతుందట అండి? మరణానికి చేరుతుంది. తుదకది మరణానికి చేరిపోతుంది. జ్ఞాపకం చేసుకోండి మీరు. ఎంత అద్భుతమైన మాట కదా ఇది. ఈ మాటను ఎలా అర్థం చేసుకుంటున్నారు మీరు? చూడండి, మూడుని మార్గం వాని దృష్టికి సరైనది, జ్ఞానం గలవాడు ఆలోచన అంగీకరించును. జ్ఞానం కలిగిన వాడే ఆలోచన అంగీకరించేవాడుగా ఉంటాడు. ఇదే సామెతల గ్రంథం 19వ అధ్యాయం 21 వాక్యం చదివితే అక్కడ కూడా అన్నాడు, నరుని హృదయములో ఆలోచనలు అనేకములు పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. అనేక ఆలోచనలు వచ్చేస్తుంటాయట. నేను ఈ పని చేస్తా, నేను ఆ పని చేస్తా, నేను ఇది చేసేస్తా, నేను అది చేసేస్తా, నేను అది సాధిస్తా, ఇది సాధిస్తా. నువ్వు సాధించడాలు ఉండవు, నీకు బాధించడాలే. సరైన ఆలోచన విధానంతో నువ్వు జీవించకపోతే, సరైన ఆలోచన విధానంతో నువ్వు బ్రతకకపోతే, సరైన ఆలోచన విధానంతో గనక నీవు ముందుకు రాకపోతే నీ జీవితంలో ఎన్నో శ్రమలను తెచ్చుకున్నటువంటి వ్యక్తిగా ఉంటావు అని ప్రభు తన వాక్యం ద్వారా మనకి ఈ రోజున హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాడు. బిడ్డలారా గమనించాలి మీరే మాట. ఎందుకంటే ఈ రోజులు అనేక మందికి ఎలా ఉంటుందంటే, నా మార్గం నాకు రైట్ అనుకుంటారు, కానీ ఆ మార్గం ఎప్పటికీ నీ మార్గం నీకు రైట్ కాదు, రాంగ్ అయిపోతుంది. అందుకని యిర్మీయా గ్రంథంలో మీరు చదివితే చెప్తారంటే 10వ అధ్యాయం 23వ వాక్యం చదివితే చాలా అద్భుతమైన మాట అండి, నిజంగా చాలా వండర్ఫుల్ మాట అది. O Lord, I know that the way of man is not in himself, it is not in a man that walketh to direct his steps.
దీన్ని తెలుగులో చదివితే, యెహోవా తమ మార్గము ఏర్పరచుకొనుట నరుల వశంలో లేదని, మనుషులు తమ ప్రవర్తన యందు సన్మార్గమున ప్రవర్తించుట వారి వశంలో లేదని తెలుసుకుంటున్నాం అక్కడ. సన్మార్గములో ప్రవర్తించుట, సరైన మార్గములో ప్రవర్తించటము, మనం చేస్తున్న పని మనకు రైట్గా కనబడుతుంది కానీ అది రాంగ్ అని అంటూ ఉన్నారు. సన్మార్గములో ప్రవర్తించడం మనుషుల వల్ల కాదంట. నీకు నీవే రైట్ అయిపోలేవు, నీకు నువ్వు సరి చేసుకోలేవు, నీకు నీవే ఉన్నతమైన స్థాయికి వెళ్ళలేవు. ఇప్పుడు నీ కంట్లో ఉన్న నలుసు నీకు కనబడకపోవచ్చు, ఎదుటి వారు వచ్చి చూడాలి నీ కంట్లో ఏం నలుసు ఉందా, నీ కంట్లో దూలం ఉందా అనేటువంటి విషయాన్ని. అర్థమైందా? మనం ముఖంలో ఏం రంగు అంటిందా, లేకపోతే కాటుక ఎక్కువైందా, బొట్టు ఎక్కువైందా, మూతికి రంగు రాసారా, పౌడర్ ఎక్కువైందా, స్నో ఎక్కువైందా, లేకపోతే దూకున్న జుత్తు చింపురు జుత్తుగా ఉందా, సేపైన జుత్తుగా ఉందా, అది తెలుసుకోవాలి అంటే అద్దం ముందు నిలబడాలి. మనం అద్దం ముందు నిలబడితే కానీ మన యొక్క రూపాలు కనబడవు. అందుకని చెప్పి అద్దము దేనికి సూచన అంటే దేవుని యొక్క వాక్యానికి సూచన. అద్దం ముందు చూసుకోవాలి మనం ఎలా ఉన్నాం, వాక్యానుసారంగా సరిగ్గా ఉన్నామా, వాక్యానుసారం కరెక్ట్గా బ్రతుకుతున్నామా. కొన్నిసార్లు కొంతమంది ఎవరి మాట విననల్లరు. దేవుని వాక్యం చెప్తాను చూడండి, సామెతల గ్రంథము 1వ అధ్యాయం 31వ వాక్యం చదవండి. సామెతలు 1:31లో ఎంత భయానకమైన విషయాలు చెప్పబడుతుంది, అర్థం చేసుకుంటూ చదవాలి దేవుని మాటలు. చూడండి ఏమన్నాడు, సామెతలు 1వ అధ్యాయం చదవాలి, 31వ వాక్యం.
కాబట్టి వారు
కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము అనుభవించెదరు. జాగ్రత్త వినాలి మీరు ఈ మాటలు. వారంటే ఎవరైతే సొంత మార్గాన్ని ఎన్నుకుంటారో, సొంతంగా ప్రయత్నాలు చేస్తుంటారో, ఒక చిన్న ఒక పెద్ద అనేటువంటి ఆలోచన ఉండదు, నాకు నేనే రైట్ అని వెళ్ళిపోతుంటారు. అర్థమైందండి? అలాంటి వారు తమ ప్రవర్తన ఫలాన్ని పొందుకుంటారు వాళ్ళు. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఆలోచన విననొల్లకుండా ఉంటారో, చెప్పిన మాట వినకుండా సొంత ప్రయోగాలు చేస్తారో బోల్తా పడిపోతారు. ఒకరోజు నేను ఏం చేశానో చెప్తాను చూడండి. నాకు నేను పెద్ద మనగాడులకి అనుకుని స్విచ్ బోర్డులు తీసుకొచ్చేసి మా ఇంట్లోనే, ఇదిగో మైకేల్ వాళ్ళ అమ్మ కూడా ఉండింది, దానికి కూడా తెలుసు. నేను ఏం చేశానంటే పెద్ద బిల్డప్ కొట్టినట్టుగా నాకే వచ్చు అన్నట్టుగా అనుకుని ఏదేదో వైర్లు తప్పా తగల, అప్పట్లో వైరింగ్ సరిగా రాదు నాకు, ఇప్పుడైతే కొద్దిగానే వచ్చు కానీ అప్పుడు అస్సలు వచ్చేది కాదు. నేనేం చేశానంటే ఒక స్విచ్ బోర్డు తెచ్చి కలుపుతున్నానని అక్కడ ప్లగ్ చేశారు, దబ్బేలమన్నది పేలిపోయినట్టు అయిపోయి రూమ్ మొత్తం చీకటి అయిపోయి కాలిపోయి దెబ్బకు జడిసిపోయి బయటకు పారిపోయింది. అంటే అప్పటి నుంచి నాకు అర్థమైంది ఏంటంటే తెలియని పని ఎప్పుడు చేయకూడదు. సొంత ఆలోచనలతో వెళితే అంతే సంగతులు అయిపోతుంది. అందుకని చెప్పి కొన్నిసార్లు ప్రమాదాలు కూడా రావచ్చు, కొన్నిసార్లు చావు కూడా రావచ్చు. వాక్యంలో మనం చదివినాం కదా ఇప్పుడు, సరైనదిగా కనబడను కానీ తుదకది మరణమునకు దారి తీస్తుంది అని అంటున్నాడు. అందుకని మధ్యలో మీరు చూసారు లేదు కానీ ఒక వ్యక్తి రీల్స్ తీయడానికి ట్రైన్ పట్టల్లో వెళ్ళిపోయాడు. ట్రైన్ పట్టలో వెళ్ళిపోయి అలా నడుచుకుంటూ వస్తూ పక్క నుంచి చాలా మంది అరుస్తున్నారు, ట్రైన్ వస్తుందిరా, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ గుద్దేస్తారు చస్తారు అంటే వాడు ఇంకా అసలు పట్టించుకోవట్లేదు. అలా వెళ్తుంటే పక్క నుంచి ఒక రాడ్ ఉంటుంది కదా, దప్పున గుద్దుకుంటే ఇక్కడ నుంచి అంత దూరం తులిపడ్డాడు. ఆడు బతికేడో సచ్చాడు కూడా తెలియదు.
ఇంకా మధ్యలో ఎవరంటే రీల్స్లో కొంచెం ఎక్కువగా వ్యూస్ రావాలని చెప్పి ఇద్దరు వెళ్ళిపోయి లవర్స్గా యాక్టింగ్ చేద్దామని చెప్పి నూతిలోనో, నూతి కాదు ఎక్కడది, ఒక నదిలో ఎక్కడ దూకారట. దూకిన తర్వాత రాయి తగిలిందట. వాళ్ళు అక్కడ నుంచి బయటికి తీసే లోపు ఒకడు చచ్చిపోయాడట, ఒకడు బతికిందట. మీకు అర్థమవుతుందా? కొంతమంది ఏంటంటే సొంత ఆలోచనలు, ఆ నది లేకపోతే ఆ యొక్క నీళ్లు ఎంత లోతుగా ఉంటుందో, నీటి లోపల రాయి ఉంటుందా తెలిసిన వారికి అడగాల. సొంత ఆలోచన ఇంకేమవుతుందో దూకేద్దాం బయటకు వచ్చేద్దాం అనుకున్నారా? మీకు అర్థమవుతుందా? కొన్నిసార్లు మనుషులు సొంత ఆలోచనలతో వెళతారు, బోల్తా పడిపోతారు. కాబట్టి వింటున్న మీలో ఎవరైనా అలాగుంటే మనసు మార్చుకోండి. ఎవ్వరి మాట వినరు. మౌనార్కులు అంటారు వారిని, మొనగాళ్ళగా. నేను ఎవ్వరి మాట వినను, నాకు నేనే రైట్, నాకు నేనే మంత్రిని, నేనే రాజును, నేనే ఎమ్మెల్యేని, నేనే మంత్రిని, నేనే ఇంకేంటి చెప్పండి, నేనే జడ్పీటీసీ, నేనే సర్పంచ్, నేనే వార్డు మెంబరు, నేనే ఓటర్ని, అన్నీ వాడే. అలాగైతే ఎప్పుడు కుదరదు. కాబట్టి మనకంటూ ఒక వాక్యం ఉంది, దేవుడున్నాడు, దేవుని దాసులు ఉన్నారు. ప్రతి దానికి మనం ఒక లెక్క చెప్పాల్సిన వారమై ఉన్నాము. ప్రతి ఆఫీసులో చూడండి, ప్రతి ఒక్కరికి సుపీరియర్స్ ఉంటారు. ఈరోజు నేను మండల ఆఫీస్కి వెళ్ళిన చిన్న పని ఉంటే వెళ్ళేసరికి ఆయన చెప్పాను, సార్ మీరు ఎలాగైనా చేసి పెట్టాలండి, మరి ఇంతవరకు ఈ పని అయింది, ఇంకో పని కూడా చేసవచ్చు కదా అంటే ఆయన అన్నారు, సార్ మాకంటూ సుపీరియర్స్ ఉంటారండి, నా పరిధిలో నేను ఉండాలి, నా పరిధి దాటి నేనేం చేయలేను, నాకంటే ముందున్న నాకున్న పై అధికారులకు నేను లెక్క చెప్పుకోవాలి, నేను చేసింది ఏదో వాళ్ళకి సబ్మిట్ చేయాలి, వారు దానికి లెక్క చూసుకుంటారు, ఆ వ్యక్తికి ఇంకొక సుపీరియర్ ఉంటారు, ఆ వ్యక్తికి ఇంకొక సుపీరియర్ ఉంటారు. కాబట్టి మనకందరికీ పైన ఉన్నటువంటి అధికారి ఈ యొక్క మండలాధికారి ఎవరైతే ఎంఆర్ఓ గారు, ఎవరైతే ఎండిఓ గారు ఉన్నారో వారు మాత్రమే చెబుతారు. వారి కింద మేము పనిచేసేటువంటి వారు. మాకు నచ్చినట్టుగా మేము సంతకాలు పెట్టేసి, సీలు కొట్టేసి, స్టాంపులు వేసేసి ఇచ్చేస్తే కుదరదు. అక్కడ నుంచి బ్యాంకులో నుంచి కూడా వచ్చాం మనం. బ్యాంకులోకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా అన్నారు, ఇది మరి చేయకపోతే అవ్వదు, మీరు చేయాల్సిందే. ఎవరు చెప్పారు? బ్యాంకుల మేనేజర్ గారు చెప్పారు. కాబట్టి అది చెప్పింది చేయాల్సింది అంతే. ఆ కింది వాళ్ళని చేయాలి, ముందు మేనేజర్కి అడగండి, ఆయన ఏమంటే అదే చేయాలి. ఆలోచన ఒకటి అడగాలన్నమాట. మనం ఏం చేసినప్పుడు చూడండి, మనలో కొంతమంది ఉన్నారు, రెక్కలు వచ్చిన తర్వాత పక్షి మరి గూటిని గుర్తించదు, తల్లి పక్షిని గుర్తించదు, ఎగిరిపోయి వెళ్ళిపోతూనే ఉంటుంది. అలాగే మీరు కూడా గాలి దూరిలోకి తిరిగేటువంటి ఉన్నారు చాలా మంది. ఒక్క మాట అడగాలి, చేస్తామా చెయ్యమా, వెలుదుమా మానుదుమా. బైబిల్లో చాలా సందర్భాలు ఉన్నాయి, వెలుదుమా మానుదుమా, చేయుదుమా మానుదుమా అంటారు. కానీ కనీసం ఒక్కరు ఒక మెసేజ్ ఉండదు, ఒక ఫోన్ కాల్ ఉండదు, ఒక రిప్లై ఉండదు. ఎందుకు పాస్టర్ గారు ఫోన్ చేశారు, ఎందుకు పాస్టర్ గారు మెసేజ్ పెట్టారు, అసలు రిప్లై లేదు, సప్లై లేదు. మీలాంటి వారికి ఏదైనా లారీ గుద్దేస్తే, యాక్సిడెంట్ జరిగితే, ఒక పాము పొడిచేస్తే, ఏదైనా ఎలుగుబంటి దాడి చేస్తే, లేదా పులిని మిమ్మల్ని సగం కొరికి వదిలేస్తే, ఎవరన్నా చిత్త కొట్టి తల విరగ్గొడితే, బైక్లు వెళ్తున్నప్పుడు 3 పట్లిసి నుజ్జు నుజ్జు పడిపోతే, మీ ఫోన్ నెంబర్ చూసి ఫోన్ నెంబర్ ఎవరిదో పోలీసులు ఎంక్వైరీ చేస్తే, అప్పుడు మాకే ఫోన్ వస్తే, మనతో సరిగ్గా మీరు లేకపోతే అప్పుడు ఏం జరుగుద్ది మీకు? ఎవరు నాకు తెలియదండి, I don't know sir, please leave me అంటే ఏమవుతుంది చెప్పండి. నాకు తెలియదండి, అప్పుడు ఉండేవాడు నాతో కాంటాక్ట్ లేదండి, ఆడికి నాకు సంబంధం లేదండి, పరిస్థితి ఏమవుతుంది చెప్పండి.
ఆలోచించాలి ఒకసారి. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, ఇక్కడ సరి అయినదైన మార్గము నీకు కనబడుతుంది. నాకు నేనే రైట్ అనుకుంటే నాలాగా అవుతారు మీరు. దొబ్బమని పగిలింది, దెబ్బగా జడిసిపోయి బయటికి పారిపోయాను. వాళ్ళ అమ్మ వచ్చి అంటుంది, చచ్చిపోవచ్చు అబ్బాయి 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 అబ్బాయి. మొత్తం ఇల్లంతా దమ్మున. మీరు ఏదో సినిమాలోనే ఎక్కడ చూసుంటారు కానీ రియల్గా ఇల్లు మొత్తం గదంతా పొగ కమ్మేసింది. భయం వేసింది. ఇప్పటి నుంచి ఎప్పుడు కూడా తెలియని దాంట్లో చేయి పెట్టకూడదు. నాకు తెలియంది అడిగి తెలుసుకొని మరి చెయ్యాలి. అందుకే నాకు కాస్త వచ్చినా కూడా కొన్ని విషయాలు డౌట్ ఉంటే ఒకరిని అడిగి మరి నేర్చుకొని చేస్తుంటాను నేను. మీకు అర్థమైందా? కాబట్టి అడగాలి, అడిగి నేర్చుకోవాలి, నాయకత్వం కింద ఉండాలి. చూడండి సామెతల గ్రంథం 11:14 చదవండి. ఏముంది? సామెతల గ్రంథం 11వ అధ్యాయం 14వ వాక్యం ఏమి చెబుతున్నాడు చూడండి ఒకసారి. త్వరగా చదవాలి. ఏమన్నాడు? ఎంత అద్భుతమైన మాటలు ఇవి. ఇవి అర్థమైతే మీరు ఎలా బతకాలో అలా బతుకుతారు మీరు.
నాయకులు లేని జనులు చెడిపోవుదురు.
ఎలాగండి?
నాయకులు
నాయకులు లేని జనులు అంటే అర్థమైతే నాయకులు అంటే ఏ నాయకులు? రాజకీయ నాయకులు కాదు, ఆత్మీయ నాయకులు. చెప్పండి ఎవరండి? ఆత్మీయ నాయకులు. ఆధ్యాత్మికంగా నీకు నడిపించేటువంటి నాయకత్వంలో నువ్వు లేకపోతే, ఒక నాయకత్వం కింద నువ్వు లేకపోతే నువ్వు చెడిపోతావు. నీకు డైరెక్షన్ ఇచ్చేవారు ఎవరు ఉండరు. ఇప్పుడు చూడండి, కొంతమంది తయారయ్యారు సంఘంలో నుంచి కూడా, గాలి ధూళిలాగా ఎక్కడ ఎగురుతున్నారో తెలియదు, ఎటు వెళ్తున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. ప్రతి దానికి ఒక జవాబుదారీతనం అనేటువంటిది లేదు. రెక్కలు వచ్చిన పక్షులు ఎగిరిపోయినట్టుగా ఆ రెక్కలు ఎప్పుడు దేవుడు కత్తిరించేస్తాడు, అప్పుడు ఎగరకుండా ఊరుకుంటారు. అప్పుడు మీకు అర్థమైంది చెప్పింది? అర్థం చేసుకోవాలి. ఏమంటే ఒక పాస్టర్ గారు ఉన్నారు స్థానికంగా, ఆయనకు ఒక అడుగుదాం ఒక మాట, ఎక్కడికి వెళ్తున్నాం, రేపు పొద్దున వెళ్ళిన వారికి జరగరాంది జరిగినా ఏదైనా వచ్చినా ఎవరికి అడుగుతారు? లేదంటే ఎక్కడికి వెళ్తే ప్రార్థనకు వెళ్తుండారండి, ప్రార్థనకు వెళ్ళి ఇలా జరిగిందండి. అయితే వాళ్ళ పాస్టర్ గారు ఎవరండి? మళ్ళీ ఎక్కడికి వస్తా కదా, మొదటికి వస్తుంది. అందుకని చెప్పి అందరికీ చెప్తున్నాను, ఎక్కడికి వెళుతున్నామన్నా నువ్వు ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే, గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఎంత పెద్ద మనగాడైనా, గాయకుడైనా, ప్రసంగికుడైనా, నువ్వు ఎవడైనా మరెవడైనా, ఎవడైనా, సంగీత విద్వాంసుడైనా, గాయకుడైనా, లేదా మ్యూజిక్ కొట్టేవాడైనా, నీకు ఎవడైనా సరే, నువ్వు ఎంతటి వాడైనా, నీకు ఒక పాస్టర్ గారు ఉన్నారు, నీ పాస్టర్ గారి మాట విను. నీకు నచ్చినట్టు నాకే ఫోన్ ఉంది, నాకు ఫోన్ వచ్చేసింది, నాకే కబురు వచ్చేసింది, నాకే మ్యూజిక్ వచ్చేసింది, నేనే పెద్ద గాయకుడిని, స్టేజ్ మీద వెళ్ళిపోతాను, నా ఫోటోలు వేసేస్తున్నారు, ఓహో నేనే పెద్ద తురుము, నేనే పెద్ద తోపు, నేను పెద్ద తోంప, నేను ఒక పెద్ద వండ, పెద్ద మెచ్చ, నేను పెద్ద మండరు అనుకుంటే కుదరదు. అర్థమైందా? అందుకని చెప్పి అర్థం చేసుకోవాలి, కొద్దిగా చెప్పిన మాటలు వినాలి. అర్థమైందా? ఇక్కడేమంటున్నాడు? నాయకులు లేని జనులు
చెడిపోదురు.
చెడిపోతారు. వాక్యం చెప్తుంది. ఎలా చెడిపోతావు? అక్కడ వెళ్ళిన తర్వాత నీకేం జరుగుతుంది నీకేం తెలుసు? ఒకవేళ అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ లేని రోగం నీకు అంటుకుంటాదేమో, ఆ రోగగ్రస్తులు నీకు అంటిస్తారేమో, లేదా తిరిగి వచ్చేటప్పుడు ప్రమాదం జరుగుద్దేమో, లేక అక్కడికి వచ్చేటప్పుడు ఇంకైనా సమస్యలు ఇరుక్కుంటావేమో, అక్కడ వెళ్ళటం వల్ల నీ విశ్వాస జీవితం పాడైపోతుందేమో. ఒక నాయకత్వం కింద నువ్వు ఉండాలి కదా, అడగాలి కదా నువ్వు ఒక సేవకునికి. నువ్వు అడగకుండా నీకు నచ్చినట్టు నువ్వు తిరిగెత్తున్నావంటే నీవు తాడు తెగిపోయిన గాలిపటం లాంటిది. ఆ గాలిపటం ఎక్కడెళ్ళి ఇరుక్కుపోతే వరకు తెలియదు, ఎక్కడెళ్ళి పడిపోతే చెట్టు ఇరుక్కుపోతుందో అది ఇక పనికి రాకుండా పోతుంది. బ్రేక్ లేని బండిలాగా ఎప్పుడు మంచి డౌన్లో నుండి గుద్దుకుంటుంది, మూడు పట్లేసి వస్తారు అక్కడ. మీకు అర్థమవుతుంది చెప్పింది. కావున విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. ఇక్కడ అన్నాడు మరొక మాట మనం చదువుదాం చూడండి, ఎక్కడ ఉంది ఆ మాట? ఎంత అద్భుతమైన మాటలు కదా. ఈ మాటలు వింటుంటే మీకు ఆలోచన రావాలి, హృదయంలో మార్పు రావాలి, హృదయంలో మంచి ఒక ఉద్దేశం రావాలి, నిజమే కదా అనేటువంటి. కీర్తనలు 94 వచనం 11, కీర్తనలు 94 వచనం 11 అంటున్నాడు. ఏమని అంటున్నాడు చూడండి.
నరుల
నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసే ఉన్నది.
యెహోవాకు
ఎవరికి తెలుసుట? నీ ఆలోచనలు వ్యర్థం రా బాబు, వ్యర్థం వ్యర్థం. ఎంత ఆలోచిస్తావురా నాయన, పనికి మాలిన ఆలోచనలు ఎందుకు? దేవుడు అంటాడు నువ్వు ఇది చేస్తాను, అది చేస్తాను, అక్కడికి వెళ్తాను, ఇక్కడికి వెళ్తాను, ఓహో పెద్ద బిల్డప్, నాకంటే మనగాడు ఎవడు లేదు, నాకంటే పాటగాడు, నాకంటే ఆటగాడు, నాకంటే వైద్యుడు ఎవడు లేడని నువ్వు విర్రవీగుతున్నావేమో. కానీ దేవుడు అంటాడు నీకు ఎక్కడ నొక్కేయాలో నొక్కేసి వదిలేస్తాడు అంతే. ఒరేలో చెప్పినట్టు ఎప్పుడు నీ ముక్కుకు నాకుచుంటు పరిచేస్తే నీ గొంతు నొక్కేస్తాడో, రొట్టి పిచ్చ పరిచేస్తాడో నీకే తెలియదు. అర్థమైందా? కావున గుర్తు పెట్టుకొని దేవుని వాక్యాన్ని అనుసరించేటువంటి వ్యక్తులుగా నువ్వు ఉండాలి. ఇక్కడ ఏమన్నాడు మరలా చదువు, నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసే ఉన్న.
వ్యర్థమును యెహోవాకు తెలిసి
తెలుసు ఆయనకి. ఎందుకురా పనికి మళ్ళీ ఆలోచనలు చేసుకుంటావు నువ్వు? మాట వినరా బాబు, నేను సేవకుని పెట్టాను నీకు, సేవకుని మాట విను, వాక్యానుసారంగా నడు, నీకు ఒక ఆత్మీయ నాయకుడు ఉన్నాడు, ఆయన మాట విను. సామెతలు 19:21 చదవండి. ఏమన్నాడు చూడండి. There are many deceives in a man's heart, nevertheless the counsel of the Lord that shall stand. చూడండి ఏమన్నాడు, నన్ను హృదయములో ఆలోచనలు అనేకములు పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము అన్నాడు. ఈ మాట 94వ కీర్తన 11వ వాక్యానికి ఈ మాటకు దగ్గర సంబంధం ఉంది. అక్కడేమన్నాడు? నరుల ఆలోచనలు వ్యర్థం అన్నాడు. ఇక్కడేమన్నాడు? నరుని హృదయములో ఆలోచన అనేకం పుడతాయి, కానీ దేవుని తీర్మానం స్థిరంగా నిలుస్తుంది అన్నాడు. అది నిజం. అది ఎప్పటికైనా మాటకి సత్యం. కీర్తన 106 వచనం 13 చదివితే, ఆయనను వారు ఆయన కార్యములను వెంటనే మర్చిపోయి ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయిరి. ఏమంటే ఇది ఇజ్రాయెల్ ప్రజల కోసం చెప్తున్నారు. ఆ ప్రజలు కూడా ఏం చేశారు? ఆయన ఆలోచన కోసం అసలు కనిపెట్టారండి బాబు. నాకు ఎవరు ఆలోచన కనిపెడతామేమో, ఉండండి పాస్టర్ గారు ఏమైనా చెప్తారేమో, ఆయన చెప్పేంత వరకు ఆగదామని ఆలోచన ఎవరికి ఉండదు. అచ్చా అసలు ఉండదు. ముందు నిర్ణయం చేసి తర్వాత చెప్తారు పాస్టర్ గారు. డిసైడ్ వాళ్ళు చేసేస్తారు, పాస్టర్ గారికి ఆర్డర్ ఇస్తారు, సార్ శుక్రవారం రోజు ఫిక్స్ అయిపోయిందండి, ఆ రోజు మీరు రావాల్సిందేనండి. శుక్రవారం రోజు పాస్టర్ గారు ఖాళీగా ఉన్నారా, ఉపవాస కూడికలో ఉన్నారా, లేకపోతే సభల్లోకి వెళ్తున్నారా, లేకపోతే మరేదైనా కార్యక్రమాలు ఉన్నాయా, ఏమీ అనవసరం. కానీ వాళ్ళు డేట్ ఫిక్స్ చేసేసి ఇదే రోజు మీరు రావాల్సింది అంటారు.
కరెక్ట్ కాదు ఇది. ఏం చేయాలా? దైవజనులకు ఇచ్చేటువంటి విలువ ఏమిటంటే, అయ్యా మేము ఒక కార్యక్రమాన్ని చేయాలనుకుంటున్నాము, మీరు ఏమంటారో చెప్పండి, మీరు చెప్పిన ప్రకారంగానే మేము చేయాలనుకుంటున్నామయ్యా, మీరు ఎప్పుడు చెబితే అప్పుడు. మీరు ఎలా ఉండాలంటే, అయ్యా మీరు ఎప్పుడు వస్తే అప్పుడే ప్రారంభిస్తామన్నట్టు ఉండాలి. లేదంటే 10 గంటలకు స్టార్ట్ చేసేస్తాం, 10 గంటలు అయిపోతుంది, ఇలాగ పాస్టర్ గారు వచ్చేటప్పుడు దారిలో బండి ప్రయాణంలో పంచరన్ అయిపోవచ్చు, ఎక్స్టెండ్ అయిపోవచ్చు, వర్షమైనా రావచ్చు, ఇంకేదో ఇంకోటి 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 అయినా జరగవచ్చు, ఇంకా రారు ఇంకా రారు అని చెప్పి టెన్షన్ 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 చేయడానికి లేదు. మీరు ఎలా ఉండాలి తెలిసిన, మా పాస్టర్ గారు ఎప్పుడు వస్తే అప్పుడే ప్రారంభించాలన్నట్టుగా ఉండాలి. అంతే తప్ప మీరే డేట్ నిర్ణయం చేసి మీరే టైం ఫిక్స్ చేసేస్తే కుదరదు. కొన్నిసార్లు మీదే డేటు మీదే టైం అన్నట్టుగా ఉండాలి. అలాంటి చోట దేవుడు ఉంటాడు, అలాంటి చోట దేవుని ఆశీర్వాదం, అలాంటి చోట దేవుని నడిపింపు, అలాంటి చోట దేవుని యొక్క కృప ఉంటుంది, దేవుని ఆశీర్వాదం ఉంటుంది. లేదా దానికి భిన్నంగా వ్యతిరేకంగా శాపం వచ్చేస్తుంది. కాబట్టి జాగ్రత్త. అందుకని నరుని హృదయంలో అనేకమైన ఆలోచనలు పుట్టుకొస్తాయి, కానీ యెహోవా దేవుని యొక్క తీర్మానం స్థిరపరచబడుతుంది అన్నాడు. అందుకని చెప్పి ఆలోచన విననొల్లని వారుగా ఉండొద్దు, ఆలోచన వినేటువంటి వ్యక్తులుగా మీరు ఉండాలి. ఎందుకన్నాడు సామెతలు 24:6లో రెండో భాగంలో, ఆలోచన చెప్పువారు అనేకులుండుట రక్షణకరము అన్నాడు. మీకు అర్థమైందా? ఆలోచన వినాలి. ఆలోచన విన నల్లని వారు నశించిపోతారని దేవుని వాక్యంతో తేటగా చెబుతుంది. కాబట్టి ఇన్ని మాటలు విన్న తర్వాత అయినా మీలో బుద్ధి రావాలి. నిజమే కదా, నేను దేవుని సేవకుని మాట వినకుండా తిరుగుతున్నాను, నాకు నచ్చినట్టు నేను తిరుగుతూ ఉన్నాను, నేను ఒక జవాబుదారిగా ఉండాలి, లెక్క చెప్పుకోవాలి. దేవుడు నాకు అడుగుతా నేను ఏం చెప్తాను? అవునరా, సేవకుని మాట వినకుండా ఎందుకురా తిరిగినావు నువ్వు, నిలబడు అన్నాడు అనుకో, ఏం చేస్తావు నువ్వు? ఏం చెప్తావు? ఏం చెప్తావు? దేవుడు నీకు అక్కడ నిలబెట్టి అడిగినప్పుడు, ప్రభా నేను మీటింగ్కి వెళ్ళాను, పెద్ద గాయకుడు అయిపోయాను, నా పేరు పెద్ద పోస్టర్లు వేసారు, నా ఫోటో వేసేసారు, పెద్ద మ్యూజిక్ ప్లేయర్గా వెళ్ళిపోయాను, పెద్ద ప్రసంగికుడిగా వెళ్ళిపోయాను అంటే, వెళ్ళావు కరెక్టే, నీ పాస్టర్ గారికి చెప్పావా? లేదు ప్రభా. ఏమరా ఎక్కడ రాయబడింది, ఏ అధ్యాయం ఏ వచనంలో ఉందిరా? పాస్టర్ గారి మాట వినకుండా తిరగడానికి ఎవరు చెప్పాడు నీకు అంటే, లేదు ప్రభా. ఎవడు చెప్పాడు? పక్క ఊరోడు చెప్పాడు. పక్క రోడ్డుకి దారా రమ్మని చెప్పరా అంట. పక్క రోడు వస్తాడు, అతను మరొక పట్టి లాగుతాడు దేవుడు. ఆడేం చెప్తాడు? ఏం చెప్తాడు ఆడు? మీకు అర్థమవుతుందా? అందుకు ప్రతి దానికి ఒక పద్ధతి ఉంది, ప్రతి దానికి ఒక క్రమం ఉంది. అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండి అంటాడు దేవుడు. మీకు అర్థమైందా? మత్తయి సువార్త 7వ అధ్యాయం 22, 23 వాక్యాలు చదవండి. అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండి అంటాడు. అప్పుడు అంటాడు, ప్రభు మేము క్రమంగానే ఉన్నాం కదా, నీ నామంలో దయ్యాలు కొట్టాము, వెళ్ళగొట్టాము, నీ నామంలో స్వస్థపరిచాము, నీ నామంలో పాటలు పాడేశాం ప్రభా, స్టేజ్ మీద దద్దరలేసాం ప్రభా, డ్యాన్స్ లేసాం ప్రభా, డెంసాలేసాం ప్రభా, ఓహో అద్ర కొట్టేసాం ప్రభా అంటే అంటాడు, I don't know అంటాడు దేవుడు. నాకు తెలీదు, ఎవర్రా మీరు అంటారు, Who are you అంటాడు దేవుడు. ఎందుకంటాడు తెలుసునా? అక్రమము చెప్పండి ఎవరు? ఒడియా భాషలు భయంకరంగా ఉంటుంది. ఏ బిద్రో చరిమని అంటాడు.
ଅଧର୍ମଚାରୀମାନେ అంటారు. ఆయన అధర్మాన్ని ఆచరణలోకి పెట్టిన వారులారా అంటున్నారు. అక్రమం చేస్తున్న క్రమం ఏం చేయలేదు. కాబట్టి ఈ వాక్యాలు విన్న తర్వాత అయినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రతి ఒక్కరూ దేవుని చిత్తానికి లోబడి, వాక్యానికి లోబడి, సేవకునితో అనుబంధం కలిగి ఉండి, కొంతమందికి ఏమేమవుతుందో వాళ్ళ బుర్రలో పురుగు తిన్నగున్నది గిర్రనట్టి తిరుగుతుందేమో, కొంతమందికి ఇలా తిన్నగున్నది వంకర అయిపోతుందేమో, కొంతమంది ముందు ఉన్న పురుగు వెనక్కి తిరుగుతుందేమో, ఏమవుతారో తెలియదు. కుక్క ఒక్కోసారి ఇలా వంకర తిరుగుతుంది చూసారా? రోకల బండి తెలుసా మీకు? రోకల బండి, వీడి బుర్రలో పురుగు తిరిగినట్టుంది. రోకల బండి, రోకల బండి,
బండ అంటారా?
రోకల బండ అన్నారు, రోకల బండి అంటారు
తిప్పుతారు కదా.
కాదు.
రోకలి బండి అంటారు.
ఇంత పొడవుగా ఉంటుంది పురుగు. కొంతమంది తీసి ఆ పెన్ను వచ్చిందిరా తీసి జేబులో పెడతారంటే లోపల గుండ్రంగా అయిపోతుంది, అది చుట్టుకుంటుంది. దాన్ని ఎవరన్నా ముట్టారనుకోండి రౌండ్ షేప్లో అయిపోతుంది, అది అలా గుండ్రంగా అయిపోతుంది. అది నేను చచ్చిపోయిందని వెళ్ళిపోతా, మళ్ళీ కొంచెం మళ్ళీ తిన్నగా అయిపోయి ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటుంది. అది మీకు అర్థమైంది చెప్పింది. కొంతమందికి బుర్రలో పురుగు తినకొనేది వంకర అయిపోతుంది, రోకల బండిలాగా. అర్థమవుతుందా? అందుకు వాళ్ళు ఎప్పుడు ఎలాగవుతారో వాళ్ళకి తెలియదు. రోకల బండి పురుగు, వాళ్ళ బ్రెయిన్లో కొన్ని పురుగులు ఉంటాయి, కదులుతుంటాయి అనమాట. ఆ పురుగు గిర్రన తిరుగుతుంది, లేకపోతే పురుగు ముడుచుకుంటుంది, లేకపోతే పురుగు ఇటు పరిగినట్టు లేకపోతే అటు పరిగినట్టు అవుతుంటుంది. అప్పుడు వాళ్ళకి మెంటల్, వాళ్ళకి మైండ్ సెట్ ఇదిగో ఇలాంటి వాళ్ళకి అయిపోతుంటుంది. వీడు ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు, ఎప్పుడు ఏడుస్తాడో తెలియదు, ఎప్పుడు నవ్వుతాడో తెలియదు, ఎప్పుడు వంకర అవుతాడో తెలియదు. లేకపోతే డబ్బులు ఇవ్వండి అంటారు, లేకపోతే అమ్మఒడి కావాలంటాడు. నేను అందుకన్నా నాకు అరే ఇన్ని రోజులు పెంచిన డబ్బులు ఇరా అన్నాను నేను. ఇన్ని రోజులు చెప్పులు కొనిచ్చాం, బట్టలు కొనిచ్చాం, పెన్నులు కొనిచ్చాము, స్కూల్లో తిప్పాం, హై స్కూల్లో తిప్పాం, కాలేజీలో తిప్పాం, ఇంత ఖర్చు ఇవ్వో ఇస్తావా? లేదు, అయితే నోరు మూసుకో, అంతే కదా. కొంతమంది ఎప్పుడు ఎలా మాట్లాడాలో తెలియదు, బుర్రలో పురుగు తిరుగుతుంది, గిర్రన తిరుగుతాయి. కొంతమంది మెల్లగా కదిలింది అనుకో, వెర్రి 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 పిచ్చి కుక్కలా అవుతుంటారు. అందుకు మాట వినాలి. దేవుడు అంటున్నాడు మాట విను, don't talk అంటున్నాడు. అర్థమైందా? వాక్యం వినాలి ఖచ్చితంగా. నాయకుడు లేని జనులు ఏమవుతారు?
జనుల
చెడిపోతారు, ఖచ్చితంగా చెడిపోతారు. నాయకులు లేని జనులు. కొంతమందికి నేను చెప్పి చెప్పి వదిలేశాను. ఇంకా వాళ్ళ కర్మ, వాళ్ళు పోతారో బతుకుతారో చస్తారో. అలాంటి వారు ఏమైనా అయిపోయి నాకు ఫోన్ చేసి నేను రాను అసలు. ఏమంటే వాళ్ళ పాస్టర్ గారు పిలవండి, నేను వాళ్ళ పాస్టర్ కాదు, అన్న విశ్వాసం కాదు, అదంటున్నాను. ఏ నా పాస్టర్ గారు పిలవండి, పాస్టర్ గారు ఉన్నారు కదా, నేను రానండి. ఆయన నా విశ్వాసం కూడా కాదు, నేను అతనికి పాస్టర్ని కూడా కాదు. అతను ఆత్మీయ కుమారుడు అయితే నా మాట వినేవాడు, నేను అతనికి ఆత్మీయ తండ్రి కాదు, అతను నాకు ఆత్మీయ కుమారుడే కాదు, అంతే. ఒక సందర్భంలో వచ్చారు, యేసు ప్రభు వారేమో వాక్యం చెప్తుంటే కొంతమంది వచ్చేసి అన్నారు, ప్రభా ఇదిగో నీ తల్లి నీ సహోదరులు ఈ సమాజం వెనకాల బయట రోడ్లు ఒక పక్కన ఉన్నారు ప్రభా, నీకు వెతుక్కుంటూ వచ్చారంటే యేసు ప్రభు ఏమన్నారు తెలిసిన, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు అన్నారు. అదే ప్రభా అంత మాట అనేసావు నువ్వు, నీకు గర్భాన కన్నది కదా మరియమ్మ తల్లి వచ్చింది, అలాగే నీ వెనకాల పుట్టినారు కదా వాళ్ళు వచ్చారు, నీ తమ్ముళ్ళు వచ్చినారు అంటే ఎవర్రా నా తల్లి, ఎవరన్నా నా తమ్ముళ్ళు? దేవుని మాటలు విని దేవుని చిత్తాన్ని తెలుసుకొని వాక్యానుసారంగా బ్రతికి ఇదిగో మీరే నా పక్కన ఉన్నవారు, మీరే నా తమ్ముళ్ళు.
నేను ఒక అమ్మకి చెప్పాను, నీ కడుపులో పుట్టకపోయినా కొద్దిమంది పిల్లలు నీకు ఇస్తున్నాను. అమ్మ అని పిలిచే పిలుపు ఎంత గొప్పది తెలుసునా? నిజంగా కడుపులో కన్న తల్లి అయినా వీళ్ళు విడిచిపెట్టేస్తుంది. కన్న తల్లి కన్నా కొద్దిమంది పిల్లలు అంత ప్రేమ చూపించారు. కానీ కొన్నిసార్లు నేను చూసినప్పుడు చాలా విచిత్రం అనిపిస్తుంటుంది. కన్న తల్లి ఎక్కడెక్కడ ఉంటుంది, కానీ ఇంకొక తల్లి ఆ ప్రేమ ఎంత చూపిస్తుంది అంటే చాలా విచిత్రమైన ప్రేమ. కొన్నిసార్లు మన రక్త పంచుకు పుట్టిన అన్నదమ్ములను అంత ప్రేమగా ఉండం, కానీ ఎవరో ఒక మనిషి, అనామికుడు, ముక్కుమొహం తెలియనటువంటి వ్యక్తి, ఆయన వచ్చి మనకు ఎంత ప్రేమ చూపిస్తుంటాడు అంటే ఏంటి అది? దేవుని ప్రేమ. యేసుప్రభు అన్నారు, కనని గర్భం ధన్యమైనదంటే నువ్వు కనకపోయినా కూడా కొద్దిమంది పిల్లల్ని నేను నీకు ఇస్తాను. నువ్వు ఆ కడుపులో పుట్టకపోయినా కూడా నీకు ఒక అమ్మని ఇస్తానంటున్నాడు దేవుడు. కాబట్టి కొంతమందిని చూస్తే అమ్మని చూసినట్టు ఉంటుంది. అందుకు పిల్లలు కొద్దిమంది మా అమ్మ అని పిలుస్తారు, మమ్మీ అని పిలుస్తారు. ఎందుకంటే కన్న తల్లిని పక్కన పెట్టేసిన ఏదో ఒక వేరే తల్లికి వారు కనెక్ట్ అవుతుంటారు అన్నమాట. మీకు అర్థమని చెప్పింది. కావున ఈరోజు సొంత ఆలోచనలతో ఎవరు తిరగొద్దు, దైవికమైన ఆలోచనలతో ఉండండి. దేవుడు చెప్పినట్టు వినండి. రేపు దేవుడు ముందు నిలబడితే ఏం చెప్తారు మీరు? పాస్టర్ గారు వచ్చారు, కనీసం పాస్టర్ గారితో మాట్లాడదామా? ఎంతమంది చేతులు ఫోన్లు ఉన్నాయి, ఎన్నిసార్లు పాస్టర్తో కాంటాక్ట్లో ఉన్నారు, మీరు మాట్లాడుతున్నారు? అసలు ఒక మెసేజ్ పెడుతున్నారు, ఒక పాట అడుగుతున్నారు, ఒక వాక్యం అడుగుతున్నారు? నా యూట్యూబ్లో ఎన్నో వాక్యాలు పెడుతున్నా, ఎంతమంది వింటున్నారు? కనీసం ఒక లైక్ కొడుతున్నారా మీరు? మీకు దేవుడు లెక్క అడగడా? లెక్క అడగడా? చెప్పండి ఒకసారి ఆలోచించండి పోనీ. ఏంటి మీరు చేసేది ఏంటి అసలు? దేవుడు మీకు లెక్క అడిగితే ఏమి చెప్పగలరు మీరు? కాబట్టి ఈ రోజున నాయకులు లేని జనులు చెడిపోతారు. నా జనులు జ్ఞానం లేని వారు నశించుతున్నారన్నారు. ఇక నాయకులు లేకుండా నశించుతున్నారన్నారు. మరొక చోట చూస్తే కుడి ఎడమలు ఎరగని వారే నశించుతున్నారు అని అంటూ ఉన్నారు. ఇటు వెళ్ళాలో తెలియదు కొద్దిమంది. ఎవరు పిలిచిన వెళ్ళిపోతారు, అక్కడ పిలిచిన వెళ్ళిపోతారు, ఇక్కడ పిలిచిన వెళ్ళిపోతారు. పాస్టర్ గారికి అడుగుదాం ఒక్క మాట, ఆ ఊర్లో రమ్మంటున్నారు, ఆ మీటింగ్కి రమ్మంటున్నారు, అక్కడికి హాస్టల్ వేయాలట, ఒక రాష్ట్రం దాటి ఒకడు ఛత్తీస్గఢ్ వెళ్తున్నాడు, ఒకడు ఎంపీ వెళ్తున్నాడు, ఒకడు ఢిల్లీ వెళ్ళిపోతున్నాడు, ఒకడు ఇంకొకడు ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు. కానీ కనీసం వెళ్ళాలా వద్దా, ఇంత దూరం వెళ్తున్నా చిన్న ప్రార్థన చేయండి ఏమి చెప్తే నీకేమైనా సొమ్ము పోతుందా? వెళ్ళిపోవడం అంతే, సొంత నిర్ణయాలే. ఇప్పుడు ఆఫీస్ ఉందండి, ఎండి ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆ ఎంఆర్ఓ గారి కింద ఉన్నటువంటి వారు విఆర్ఓలు, ఇంకా సెక్రటరీలు. ఇప్పుడైతే మరి సచివాలయం వచ్చింది కదా, సచివాలయంలో డిఏ డిజిటల్ అసిస్టెంట్లు, ఇంకా మిగతా మిగతా శాఖకు చెందిన వాళ్ళు ఉన్నారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డ్యూటీ చేసేసి, ఎవరికి నచ్చినట్టు వారు సంతకాలు పెట్టేసి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తిరిగి తిరిగి ఉంటే వాళ్ళకి జీతాలు పడిపోతాయా? పడతాయా? వాళ్ళకంటే ఒక సుపీరియర్ ఉన్నారు కదా, వాళ్ళకి అడగాలి. ఒకవేళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలన్నా ఓ లెటర్ పెట్టాలి, అయ్యా నేను ఇది పరిస్థితి, ఒక లెక్క అడుగుతారు కాబట్టి చెప్పాలి, ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు, నీ డ్యూటీ ఏం చేసావు, ఏమైందని ఆయన అడుగుతారు. కాబట్టి తను లెక్క చెప్పుకోవాలి. అందుకని చెప్పి మనము దేవుని సేవకునికి లెక్క చెప్పాలి. అయ్యా ఈరోజు నేను ప్రార్థనకి రాలేకపోతున్నానో, వచ్చానో, లేకపోతే అక్కడికి వెళ్ళాలి, నాకు ప్రార్థన చేసి పంపండి అయ్యా, మీ ప్రార్థనతో నేను వెళ్తే పని సాధించి వస్తానని ఒక ఆలోచనతో మీరు రావాలి. లేకపోతే ఆలోచన అడగాలి, అయ్యా ఇది జరగబోతుంది, పెళ్లి సంబంధానికి వెళుతున్నాం, పెళ్లి చూపులు చూస్తున్నాం, లేకపోతే గృహ ప్రతిష్ఠ చేయబోతున్నాం, లేదంటే పునాది వేయాలనుకుంటున్నాం, లేదో ఒక బండి కొనాలనుకుంటే, ఒక మొబైల్ ఫోన్ కొనాలనుకుంటున్నాం. ఒక వ్యక్తి 72,000 ఇచ్చి ఫోన్ కొనుక్కున్నాడు, పాపం ఇంట్లో చూస్తే తలుపే లేదు, వెళ్ళి సంవత్సరంన్నర పనిచేశాడు. అటు నుంచి 1,00,000 రూపాయలు తీసుకొచ్చాడు. అమ్మ నాన్న ఎంత ఆశతో ఉన్నారు, రాగానే ఇల్లు స్టార్ట్ చేద్దామని. ఈలోకి వచ్చి 72,000 ఫోన్ తీసుకొచ్చి వచ్చేటప్పుడు ఆయన ఏం చేశాడంటే సూటు బూటు అన్ని మొత్తం 80,000 రూపాయలు మొత్తం కథం చేసి 5,000 రూపాయలు ఛార్జీకి అయింది. ఒక్క 10,000 రూపాయలు ఇంటికి తీసుకొచ్చాడట. ఇంటికి తెచ్చిన తర్వాత ఆ రోజు ఏమైంది, ఆ రోజు పుల్లు వచ్చేటప్పుడు ఫ్రెండ్స్లతో ఫుల్లుగా పీకల దాకా తాగేసి వచ్చేటప్పుడు ఏమైందంటే ఫోన్ ఎక్కడ జారి పడిపోయిందట. దబ్బున డిస్ప్లే పగిలిపోయింది, ఐఫోన్ పోయింది. దాని డిస్ప్లే ఎంత అట? 18,000 22,000 రూపాయలు డిస్ప్లే అట. గొడవే గొడవ. నీకెందుకురా ఫోను, ఎందుకు ఫోను, నీకెందుకు బైక్, ఏం డ్యూటీ చేసేస్తున్నా అంత పెద్ద బైక్? ఒకరికి చెప్పాను, ఇంత బైక్ నీకు ఎందుకు అంటే స్టైల్ సార్, స్టైల్. చిన్న చిన్న బళ్ళు అయితే ఎవరు మన వైపు చూడరు సార్, కొంచెం బైక్ పెద్దది ఉండాలి సార్. ఏం డ్యూటీ చేస్తున్నాను? ఏట్లేదు సార్, అప్పుడప్పుడు కూలి పనికి వెళ్తున్నాను, సిమెంట్ పనికి వెళ్తున్నాను. మన బండి ఏంటారా అలాంటి కొన్నా అంటే ఉండాలి సార్, ఉండాలంటున్నాను. మైలేజ్ ఎంత వస్తుందిరా? మైలేజ్ 30 లోపే వస్తుంది సార్. ఈ రోజులో కొంతమంది బండి ఎందుకు కొంటారో తెలియదు, ఫోన్ ఎందుకు కొంటారో తెలియదు, అంతే కదా. ఏమి లేదు, అదొక మాట ఉంటుంది, భలే ఉంటుంది మాట. తిండికి గింజ లేదు కానీ మీసానికి సంపెంగ నూనె అట. తిండికి గింజ లేదు కానీ మీసానికి ఏం నూనె? సంపెంగ నూనె. అంటే దాని అర్థం ఏంటి? సెంటు నూనె. తినడానికి లేదురా బిడ్డ అంటే సంపెంగ నూనె కావాలి, ఆ సెంటు నూనె కావాలనేటువంటి వారు ఉంటారు. కాబట్టి ఆలోచన, ఏదైనా కొనాలన్నా ఆలోచన, ఏదైనా చేయాలన్నా ఆలోచన అడగాలి. నువ్వు అడగకుండా చేసావనుకో, దాని ద్వారా నీకు ఏం ప్రయోజనం లేదు, బోల్త పడతావు, పడిపోతావు, తిరిగి లేవలేని పరిస్థితులకు వెళ్ళిపోతావు. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఆలోచనతో కొన్ని మాటలు వినండి, వాక్యానుసారంగా వినండి. ఆలోచనకర్తలు ఉండుట శ్రేయస్కరము. నాయకులు లేని జనులు చెడిపోతారు. కాబట్టి నాయకత్వం కింద ఉండాలి, లేకపోతే చెడిపోతారు. సొంత ఆలోచనలు వద్దు. ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు గాని తుదకది మరణమునకు త్రోవ తీయునన్నాడు. నీ దృష్టికి నీకే సరి అయినది కనబడుతుందేమో, నీ మార్గం నీకు సరిగ్గా కనిపిస్తుందేమో, కానీ ఒకరోజు రాబోతుంది, ఆ మార్గం నీకు మరణము వైపుకు నడిపించగలుగుతుంది. నువ్వు అనుకోవచ్చు I'm the perfect అనేసి, నాకు నేనే రైట్ అనుకుంటున్నావు, కానీ కాదు. దేవుని వాక్యం చెబుతుంది అది ఎప్పటికీ సరైన మార్గం కాదు. ఆ మార్గం గుండా వెళితే మరణమే తథ్యము. ఖచ్చితంగా నీకు ముగింపు వచ్చేస్తుంది. నీ ముగింపు బిగింపుగా ఉండాలంటే నువ్వు దేవుని మాటలకు లోబడాలి, దేవుని చిత్తానికి లోబడాలి, దేవుని క్రమానికి లోబడాలి, దేవుని యొక్క సేవకులు గద్దింపుకు వినాలి. దేవుని వాక్యం చెప్తుంది, గద్దింపు విని తిరుగువాడు ధన్యుడు.